పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి పెనుమంట్ర మండలం మార్టేరు గ్రామంలో ఉన్న వేణుగోపాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 1977-78 సంవత్సరంలో 10వ తరగతి పూర్తి చేసిన చిన్న సూర్యనారాయణ రెడ్డి అనే ఒక వ్యక్తి ఆ తర్వాత ఉన్నత చదువులు చదివి ఉపాధ్యాయుడిగా కూడా స్థిరపడ్డారు. ప్రస్తుతం ఆ గ్రామానికి సంబంధించిన ఈ చిన్న సూర్యనారాయణ రెడ్డి ప్రస్తుతం ఇదే గ్రామంలో ప్రధానోపాధ్యాయుడిగా కూడా నియామకమయ్యారు. ప్రస్తుతం వారి స్నేహితులు కూడా ఈ గ్రామానికి ప్రధానోపాధ్యాయుడిగా నియామకం పట్ల ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
నేను ఇదే స్కూల్లో 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చదివాను. 10th class batch 1977-78 batch మాది. నాకు 1986లో ఉద్యోగం వచ్చింది ఈస్ట్ గోదావరిలో. 1996లో ఈ జిల్లాకు రావడం జరిగింది. 2020లో నాకు ప్రమోషన్ వచ్చింది హెచ్ఎంగా, యాజ్ ఏ హెచ్ఎంగా కాకరపర్రులో చేసేవాడిని. అక్కడి నుంచి నా స్వగ్రామైన ఈ స్కూల్ మార్టీ రావడం జరిగింది. ఇంకేం చెప్పమంటారా?
అంటే ఎలా ఉంది సార్ మీకు సొంత గ్రామంలో ఇప్పుడు?
ఇక్కడ నా స్కూలు నా సొంత ఊరు కదండి, నాకు చాలా హ్యాపీగా ఉంది. నాకు నిజంగా నాకు చాలా పెద్ద మంచి స్కూల్ ఇది. ఇక్కడ నుంచి మంచి ఐఏఎస్లు, డాక్టర్లు, ఇంజనీర్లు చాలామంది ఉన్నత స్థితిలో ఉన్నారు.
అంటే మీరు క్రీడల్లో కూడా రాణించారని.
ఆ క్రీడల్లో వల్ల నాకు ఈ ఉద్యోగం వచ్చింది. యాక్చువల్గా నేను ఆంధ్ర యూనివర్సిటీ 1986లో ఛాంపియన్ కొట్టాను. అలాగే మెయిన్ ఏంటంటే అథ్లెటిక్స్, ట్రిపుల్ జంప్, హర్డిల్స్ అవి చేసేవాడిని. బాస్కెట్బాల్ కూడా ఇంటర్ యూనివర్సిటీ ఆడాను. నాకు బాగా ఆటలు అంటే బాగా ఇష్టం. ఈ స్కూల్లో కూడా ఆటల వల్లే ఎవరికైనా చదువు కానీ ఏది వచ్చినా సరే ఆటల వల్లే
అంటే 1978 నుంచి కూడా ఇక్కడ క్రీడలకు సంబంధించి ఉంది.
ఆడాను. హై స్కూల్ లెవెల్లో కూడా నేను హై జంప్లో ఫస్ట్ 3 సంవత్సరాలు, 8th, 9th, 10thలో కూడా. అలాగే కాలేజీకి వెళ్ళాక అక్కడ ఇంటర్ యూనివర్సిటీ అన్నీ కొట్టాను నేను ఈవెంట్స్. అథ్లెటిక్స్లో బాగా ఎక్కువ నాకు ఉంది. High jump, triple jump, long jump, 110 hurdles కూడా చేశాను. డెకాథ్లాన్ కూడా చేశాను.
ఓకే సార్.
డెకాథ్లాన్ అంటే 10 ఈవెంట్స్ కలిపి ఉంటుంది, మార్క్ అగ్రిగేట్ ఉంటుంది. దాని ప్రకారం ఫస్ట్, సెకండ్, థర్డ్ డిసైడ్ చేస్తున్నారు.
అంటే మీకు మొదటిసారిగా ఉద్యోగం వచ్చినప్పుడు ఎక్కడెక్కడ చేశారు సార్ మొత్తం జిల్లాలో?
మొదటిసారి 1980 నాకు ఉద్యోగం వచ్చింది. ఏలేశ్వరం మండలం చేశాను నేను. ఏలేశ్వరం మండలం పత్తిపాడు.
దాని తర్వాత నాకు ప్రమోషన్ వచ్చి అక్కడ కాట్రేనికోన మండలం కందిగుప్ప. అక్కడి నుంచి మరలా 1990లో అంబాజీపేట వచ్చాను, జిల్లా పరిషత్ హై స్కూల్ అంబాజీపేట. అక్కడి నుంచి ఈ జిల్లాకి రావడం జరిగింది. ఇంటర్ డిస్ట్రిక్ట్ వల్ల 96లో ఈ జిల్లాకు వచ్చాను. ఈ జిల్లాలో ఫస్ట్ పండితులూరు పనిచేసింది నేను. పండితులూరు చేసి అక్కడ పీడీ ప్రమోషన్ వచ్చింది నాకు. పీఈటీగా చేసిన ముందు పీడీ ప్రమోషన్ వచ్చి సిద్ధాంతం హై స్కూల్లో జాయిన్ అయ్యాను వెస్ట్ గోదావరిలోని. సిద్ధాంతం తర్వాత మళ్ళా పోడూరు వెళ్ళాను నేను. పోడూరు నుంచి మళ్ళా చెరుకువాడ, పెనుగొండ, చెరుకువాడ నుంచి మరలా ప్రమోషన్ మీద కాకరపర్రు యాజ్ ఏ హెచ్ఎంగా వెళ్ళాను. అక్కడి నుంచి ఇక్కడ నా స్వగ్రామం, నా సొంత స్కూల్కి వచ్చింది.
ఎలా ఉంది సార్ మీకు మీ సొంత గ్రామంలో?
చాలా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది. ఇక్కడ ఆటలు అంటే చదువు అంటే అందరూ బాగా చదువుతున్నారు, మంచి డిసిప్లిన్ ఉంటుంది. నాకు తెలిసిన స్కూల్ కాబట్టి నేను చెప్తాను.
అంటే జిల్లాలోనే ఇది క్రీడలకు సంబంధించి పాఠశాల బాగుంటుందని బాగా టాక్స్ అది.
క్రీడల్లో మంచి స్కూల్కి మంచి స్కూలు గేమ్స్ విషయంలో అయితే అసలు నెంబర్ 1, జిల్లాలో నెంబర్ 1, స్టేట్లో కూడా ప్లేస్ ఉంటుంది.
అంటే మీరు కూడా గేమ్స్ నుంచే వచ్చారు. ప్రస్తుతం మీ స్టూడెంట్స్కి ఎటువంటి కార్యాచరణ సిద్ధం చేద్దాం అనుకుంటున్నారు సార్?
మా స్టూడెంట్స్ అంటే బాస్కెట్బాల్లో బాగా తరఫీదు ఇస్తాం. ఆల్రెడీ చాలామంది నేషనల్లో ఇంటర్నేషనల్ ప్లేస్ కూడా తయారయ్యారు ఇక్కడ. మా పిల్లల్ని కూడా జాగ్రత్తగా ఇంటర్నేషనల్ ప్లేస్ చేసి మంచి ఉద్యోగస్తుల అవకాశం వచ్చేలాగా తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాను.
నా పేరు కె కృష్ణారెడ్డి. నేను ఎస్విజి జడ్పీ హై స్కూల్లో పీడీగా పనిచేస్తున్నాను. గత 6 సంవత్సరాల నుంచి ఈ పాఠశాలలో పనిచేస్తున్నాను. మిత్రుడు మరి స్కూల్కి ప్రధానోపాధ్యాయులుగా విచ్చేసిన Shri CH Suryanarayana Reddy all round development అంటే సంపూర్ణ వ్యక్తి వికాసానికి ప్రోత్సహిస్తారు. ఆయన ఆటలతో పాటు చదువుకు కూడా అత్యంత ప్రాధాన్యత ఇస్తారు. మరి స్కూల్లో ఉపాధ్యాయులందరినీ కూడా మరి ముందుగా వారికి చక్కటి బోధన, వారందరూ కూడా విద్యలో మంచి నైపుణ్యం సంపాదించాలని ఈ సందర్భంగా వారు మరి పాఠశాలలో ఫస్ట్ మీటింగ్ ఏర్పాటు చేసి ఉపాధ్యాయులందరినీ కూడా విద్యలో సంపూర్ణ వ్యక్తిగత వికాసం కలిగించాలని కోరుతున్నారు.
ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయుడిగా మా మిత్రుడు, నా క్లాస్మేటు మా సూర్యనారాయణ రెడ్డి ఈ ప్రధానోపాధ్యాయుడు రావడం చాలా ఆనందం. ఇదే స్కూల్లో చదువుకుని ఇదే స్కూలుకు ప్రధానోపాధ్యాయుడు కావడం అనేది చాలా గర్వకారణం. మరి ఆ వ్యక్తి ద్వారా ఈ స్కూలు ఉన్నత స్థాయికి వెళ్ళాలి, విద్యార్థులు కూడా ఉన్నత స్థాయిలో ముందుకు వెళ్ళాలి అని చెప్పి కోరుకుంటున్నాం. క్రీడారంగంలో ప్రధాన ఉపాధ్యాయుడిగా క్రీడారంగంలో ముందుకు వచ్చాడు కాబట్టి క్రీడారంగంలో కూడా ఈ స్కూలు గత వైభవాన్ని సంతరించుకోవాలని కోరుకుంటూ స్కూల్లో ప్రతి విద్యార్థి ఈ జిల్లాలో ఒక మంచి ఉన్నత స్థాయిలో ఉండాలని కోరుకుంటూ సంతోషంగా మరి ప్రధానోపాధ్యాయుడిగా తన పదవీ కాలాన్ని దిగ్విజయంగా పూర్తి చేయాలని ఆ భగవంతుని కోరుకుంటున్నాం.
ఈ రోజున మా శ్రీ వేణుగోపాల జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకి మా గురువుగారైన బాబు మాస్టర్ గారు ప్రధాన ఉపాధ్యాయులుగా రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే సారు ఒక అథ్లెటిక్లో ఛాంపియన్షిప్, ఆ ఛాంపియన్షిప్ కొట్టి ఈ రోజున ఈ స్కూల్లోనే ఈయన ఛాంపియన్షిప్ కొట్టడం జరిగింది. ఇక్కడ చదివే ఆంధ్ర యూనివర్సిటీ ఛాంపియన్షిప్ కూడా కొట్టడం జరిగింది. ఈయన ఈ స్కూల్కి ప్రధానోపాధ్యాయులుగా రావడం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడి నుంచి ఎంతోమంది చదువుకుని పెద్ద పెద్ద ఉన్నత స్థానాల్లో ఉన్నారు. ఒక ఆర్టీసీ డిపో మేనేజర్ సుబ్బన్ రెడ్డి గారు, ఇలాగ చాలామంది ఎంతోమంది ఉన్నత స్థాయిలో నిలబడడం జరిగింది. ఈ స్కూల్ నుంచి ఎంతోమంది పూర్వ విద్యార్థులు ఇంకా అనేక స్థానాల్లో ఉండడం అనేది చాలా సంతోషం. కానీ ఈ రోజున మా బాబు మాస్టర్ ఇక్కడ రావడం అనేది చాలా ఆనందకరం. ఎందుకంటే ప్రతిరోజు సాయంత్రం ఇక్కడికి వచ్చి ఎంతోమంది పిల్లలకి అథ్లెటిక్స్లో కానీ, గేమ్స్లో కానీ, స్పోర్ట్స్లో కానీ అది ఎలా నేర్చుకోవాలని మెలకువలు ఈయన నేర్పించడం జరిగింది. ఈయన వేరే స్కూల్లో చేసినా సాయంత్రం పూట ఇక్కడికి వచ్చి ఇక్కడ స్కూల్ మీద ఉన్న ప్రేమతో చాలామంది పిల్లలకి ఎలా అథ్లెటిక్స్ ఆడాలో, స్పోర్ట్స్ ఆడాలని చెప్పడం జరిగింది. కానీ అలాంటి ఆయన ఈ రోజున మా స్కూల్కి principal గా రావడం, ప్రధానోపాధ్యాయులుగా రావడం ఇంకా ఆనందకరం. ఇంకా ఈ యొక్క స్కూల్ని యొక్క విశిష్టత పెంచుతారని ఈయన హయాంలో ఈయనకి మంచి పేరు వస్తుందని ఒక పూర్వ విద్యార్థిగా నేను ఆశిస్తున్నాను.
నా పేరు నెల్లి శ్రీనివాస్ అండి. శ్రీ వేణుగోపాల ఉన్నత పాఠశాలలో నేను పిఎంసి చైర్మన్గా పనిచేస్తున్నాను. అదేవిధంగా మరి ఈరోజు ప్రధానోపాధ్యాయులైనటువంటి సూర్యనారాయణ రెడ్డి గారు మరి మా పాఠశాలకు రావటం చాలా ఆనందదాయకం. మరి వారు చేసినటువంటి సేవలు గతంలో నాకు తెలియదు, కానీ ఎన్నో స్పోర్ట్స్లో ముందంజలో ఉండి మరి ఈ స్కూలు ప్రాంగణంలోకి వచ్చి పిల్లలను ప్రోత్సహిస్తూ అనేక విధాలమైనటువంటి స్పోర్ట్స్లో ఉండాలనే ఉద్దేశంతో ఆయన ఎప్పుడూ రావటం జరిగింది. మరి అదేవిధంగా పూర్వ విద్యార్థి అయినటువంటి మా ప్రధాన ఉపాధ్యాయుల వారు ఈ స్కూల్కి రావటం మరి మాకెంతో ఆనందంగా ఉంది.